భారత కార్మిక సంఘాల సమాఖ్య I F T U building construction workers union B C W U సంఘాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఇసుక క్వారీలను తెరిపించి అందరికీ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును యథావిధిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ధర్నాను ఉద్దేశించి అఖిల భారత రైతు కూలీల సంఘం జిల్లా అధ్యక్షులు D.P. పోలయ్య మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు రకాల వృత్తుల్లో ముప్పై ఐదు లక్షల మంది కార్మికులు ఈ రంగాన్ని నమ్ముకుని జీవిస్తున్నారు. భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు గడిచిన ఐదు సంవత్సరాలే కాకుండా ప్రస్తుతం కూడా పనిచేసే చోట ఇసుక అందుబాటులో లేక పనులు కోల్పోయి కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికుడిపై ఆధారపడ్డ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితుల్లో ఈరోజు భవన నిర్మాణ రంగం ఉంది. కొత్తగా కొలువు తీరిన ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికులకు ఇసుక ఉచితంగా ఇచ్చి వారికి జీవనోపాధి చూపిస్తామని చెప్పి భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు ఆశలు నింపి అధికారంలోకి వచ్చి ప్రభుత్వం వంద రోజులు గడుస్తున్నా ఇసుక అందని ద్రాక్షగా మారిన పరిస్థితి ఉందని అన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమాఖ్య, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్, బేల్దార్ వర్కర్స్ సంబంధించిన యూనియన్లు సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, ఇసుక సామాన్య ప్రజలకి రిచ్లో అందుబాటులో ఉంచి ఉచితంగా ఇవ్వాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు గతంలో ఉండే విధంగా యథాతిథిగా అమలు చేయాలని సర్క్యులర్ తక్షణమే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక సర్క్యులర్ను విడుదల చేసి బిల్డింగ్ వర్కర్ సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు నిలుపుదల కోసం చేసినటువంటి సర్క్యులర్ తక్షణమే విరమించుకొని కార్మికులకు యథాతిథిగా సంక్షేమ పథకాలు అమలు చేయాలని తదితర డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు భవన నిర్మాణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన చేసి ధర్నా చేసి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజుల నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఇసుక దొరకక ఒక ద్రాక్షగా తయారయ్యి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇసుక మొత్తం దోపిడీగా కార్మిక వర్గం వందల కుటుంబాల జీవన విధానం కోల్పోవడం తప్ప చాలా మంది మరణించారు ఆకలి సావులతో. అయితే ఆ పరిస్థితుల్లో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా ఇసుకిచ్చి వాళ్ళని ఆదుకుంటామని చెప్పని ఎన్నికలు హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ అని చెప్పాడు. అయితే అధికారులకు వచ్చి వంద రోజులు అవుతున్నట్టుకి ఈరోజు ఇసుక కార్మికులకు అందని ద్రాక్షగా తయారైంది. అదేవిధంగా కార్మికులకి పనులు లేక వాళ్ళ కుటుంబాల జీవన విధానం దెబ్బతీస్తా ఉంది. మరొక పై మరో పక్క అధికార పార్టీ నాయకులు ఇవాళ అధికారుల కనుసైగల్లో ఇవాళ ఇసుక మాత్రం సరఫరా రాత్రిపూట జరుగుతూ ఉంది. కానీ సామాన్య ప్రజలు మాత్రం ఇసుకెళ్తే ఒకవైపున పోలీసు, మరొక వైపున రెవెన్యూ, ఆ వైపున వచ్చి మైనింగ్ మొత్తం అధికారులు దాడులు చేసి ఇవాళ వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. ఇలాంటి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇసుక ఉచితమైన తర్వాత ఖచ్చితంగా ఇసుకలో చట్టబద్ధంగా ఉచితంగా ఇచ్చేదానికి ప్రభుత్వం చొరవ చూపాలి. అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్కి తక్షణమే సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఎందుకంటే ఒక కార్మికుడు పన్నెండు రూపాయలు చెల్లించి సభ్యత్వం నమోదు చేసుకుంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి కార్మికుడికి ప్రమాదం జరిగితే ఐదు లక్షలు, ఆ తన భార్య డెలివరీ అయితే ముప్పై వేలు, ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షలు, ఈ విధంగా సంక్షేమ పథకాలు అమలు అయ్యేది. ఈ మొత్తం కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వదిలేసి గాలికి వదిలేసి ఇవాళ తిరుపతి లడ్డు మీద ఇవాళ మొత్తం ఇవాళ ప్రయత్నం చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను తక్షణంగా అమలు చేసి బోర్డులో నిధులు జమ చేయాలని, అదేవిధంగా ఇసుకని ఉచితంగా ఇవ్వాలని ఇవాళ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.